హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృప చేత మీరందరూ క్షేమంగా ఉండాలని ఉన్నారని తలస్తూ ఉన్నాము. ప్రియులారా, దేవుడు గొప్పవాడు కదా, ఆయన మనల్ని ఎంతో గొప్పగా ప్రేమిస్తూ ఉన్నాడు, నడిపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడతాం రండి. పదహారో కీర్తన ఎనిమిదో వచనము ఈ రీతిగా మాట్లాడుతుంది. సదాకాలము యెహోవా యందు గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు, నేను కదల్చబడను. Psalms sixteen eight. I have set the Lord always before me, because he is my right hand, I shall not be moved. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, అద్భుతమైన వాగ్దానం ఇక్కడ మనకి కనబడతా ఉంది. వాస్తవానికి ఇది యేసుని గురించిన ప్రవచనాత్మకమైన మాటగా మనం చూస్తూ ఉంటామండి. మరి యెహోవా యందే సదాకాలము ఎల్లప్పుడూ కూడా మన గురి నిలపవలసిన వారంగా ఉంటూ ఉన్నాం. యేసు ఈ లోకంలో ఉన్నప్పుడు తండ్రి తనకు ఏ ఏ విధులు నియమించారో వాటన్నిటినీ కూడా చేయటానికి మరి ఆయన సిద్ధపడ్డారు. ఆయన చేస్తున్న ప్రతి పనిలోనూ ప్రభు యెహోవా తండ్రి అయిన దేవాది దేవుడు ఆయనకు తోడుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. తనకి బలమును సహాయమును అందించేందుకు తన కుడి పార్శ్వముని, యేసు యొక్క కుడి పార్శ్వమును ఉన్నట్టుగా ఇక్కడ ప్రవచనాత్మకమైన మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితాలలో కూడా యేసయ్యకి ఏ విధమైన వాగ్దానం చేయబడిందో అదే వాగ్దానం నీ నా జీవితాలలో కూడా నెరవేర్చబడుతుంది అనే సంగతిని మనం మర్చిపోకూడదు. ఈ రోజున ఈ మాటలు నీకు నాకు సదాకాలము మన గురి ఆయన పైనే ఉంచాలండి. ఆయన మన కుడి పార్శ్వమందు ఉన్నాడు, మనం కదల్చబడం. నేను కదల్చబడను, నేను అంతగా కదల్చబడను. ఎందుకంటే ఆయన మనతో ఉన్నాడు, మన ప్రక్కనే ఉన్నాడు, మనల్ని ముందుగా నడిపిస్తున్నాడు, నీ ముందు వెనకల ఆవరించి ఉన్నాడు. కాబట్టి ఏ విషయానికి నువ్వు భయపడవలసిన పని లేదు. ప్రభునికి ఏ గురి అయితే నిర్ణయించారో ఆ గురి వద్దకు పరిగెట్టడానికి నువ్వు సిద్ధపడాలి. ప్రభు మనకి సహాయం చేస్తాడు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. వాస్తవానికి ఈ దినాలలో ప్రియులారా, గురి అని టైటిల్ పెట్టుకుంటున్నారు, కానీ సరైన గురి లేని వారిగా మరి ఏదో ముందుకు నడుస్తూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగున మనం టైటిల్స్తో సరిపెట్టుకునే వారంగా కాదు, కానీ ప్రత్యేకించి మన గురి ఎక్కడ ఉంది, మన గమ్యం ఏమిటి అన్న సంగతిని మరి క్లియర్గా ఎరిగి ఆ ప్రకారంగా నడుచుకోవడానికి మనం ముందుకు వెళ్ళినప్పుడు ఆయన సదాకాలము మనతో ఉంటాడు. గురి యొద్దకు పరిగెట్టడానికి మనకి సహాయం చేస్తాడు. మన కుడి పార్శ్వమందు ఉండి మనలను నడిపిస్తారు. మన కుడి చేయిని ఆయన పట్టుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఏ విషయంలోనూ భయపడవలసిన పని లేదు, ఏ విషయంలోనూ వెనుకకు తగ్గవలసిన పని అసలే లేదు అని చెప్పి తెలియజేస్తున్నాను. గురి యొద్దకు పరిగెడదామండి, గురి యొద్దకు పరిగెడదాము. అనేక మందికి మాదిరిగా మనం ఉండాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. సదాకాలము యెహోవా యందే మన గురి నిలుపుదామండి. ఆయన మనతో ఉంటే మనం కదల్చబడము, మనం ఏమాత్రము కూడా వెనకంజ వేయము అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితాలలో ఎలాంటి గురి నీవు కలిగి ఉన్నావు, మనం ఎలాంటి గురి కలిగి ఉన్నామన్న దాన్ని ఒకసారి యోచన చేసుకోవాలని చెప్పి మనవి చేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో యేసే మన గురి కావాలి. ఆయన చెప్పిన మాటల ప్రకారంగా మనం ఈ లోకయాత్రలో మనం నడుచుకోవాలి. మన చివరి గురి మన ప్రభువే అన్న సంగతిని మనం మర్చిపోకూడదు. ఆయన యొద్ద సదాకాలము ఉండడానికి యెహోవా యందు మన గురి నిలుపుకోవాలి అని చెప్పి తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మన ప్రక్కనే ఉన్నాడు, మన కుడి పార్శ్వమందు ఉన్నాడు, మనం నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి అలాగున పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో మనం ముందుకు నడుద్దాము, మన గురిని చేరుకుందాము, ఆశీర్వదించబడదాము. అలాంటి కృప చేత ఆత్మదేవుడు మనల్ని కూడా నడిపించి దీవించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనతో ప్రభు మిమ్మలను నింపాలని చెప్పి కోరుతూ ఉన్నాను. ప్రకటన గ్రంథంలో మరి మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో మీకు ఒక వాగ్దానము, ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచున్నాను, దాన్ని ఎవడును వేయనేరడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు ఆయన సన్నిధిలో ప్రవేశించడానికి, నిత్యము ఆయనతో జీవించడానికి ప్రియులరా, ప్రభు యొక్క తలుపులు ఎప్పుడు కూడా తెరిచే ఉన్నాయి. కాబట్టి ఆయనతో సహవాసం చేద్దాం, సదాకాలము ఆయనతో ఉందాము, ఆశీర్వదించబడదాము. నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు మీరు అనుభవించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకించి మా ప్రియ బిడ్డలందరినీ బట్టి నీ పాదాల చెంతకు వస్తూ ఉన్నాను తండ్రి నాయన. నీ సన్నిధి బిడ్డలతో ఉంచమని వేడుకుంటున్నాను ప్రభువానికి స్తోత్రాలు నాయన. నాయన సదాకాలము నీ యందే గురి నిలుపుచానికి కృప చూపించండి ప్రభువా. నాయన నీకు వందనాలు ప్రభు. మా జీవితాలలో తండ్రి మీరు మా కుడి పార్శ్వమందుని మా కుడి చేయి పట్టుకుని నడిపిస్తున్నారు, గురి యొద్దకే నడిపిస్తూ ఉన్నారు ప్రభా. నాయన మేము గురి తప్పకుండా ప్రభా నాయన నీ సహాయం మాకు ఎల్లప్పుడూ అనుగ్రహించి మహిమ పొందుకోమని, అటు ఇటు తొట్టిల్లిపోకుండా నిదానంగా నడవడానికి ప్రభా నాయన గురిని చూస్తూ మేము ముందుకు నడవడానికి సహాయం చేసి మహిమ పొందుకోనండి. నీ మహిమగల హస్తాలకు మా బిడ్డలను అప్పగిస్తూ ప్రభా నీ వాగ్దానం బిడ్డల జీవితాల్లో నెరవేర్చండి ప్రభా.
తొట్టిల్లిపోకుండా కాపాడి మహిమ పొందుకోమని ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించమని వేడుకుంటున్నాను ప్రభా. నాయన నీకు వందనాలు. నీవే తోడుగా ఉండండి ప్రభా. ఏమాత్రము ప్రభా నేను సడలిపోకుండా ప్రభా నాయన ఆయన ముందుకు నడిచే భాగ్యం దయచేయండి. కష్ట నష్టాల్లో ప్రభా నువ్వు ఎల్లప్పుడూ తోడుగా ఉన్నవాడిన సత్యాన్ని ప్రభా బిడ్డలు మరచిపోకుండా ప్రభా ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని అనుగ్రహించండి. ఈ లోకంలో కలిగే శ్రమలన్నింటినీ ఎదుర్కొనే జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. అపవాది తంత్రాలు లయపరుస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రపంచ దేశాల్లో నెమ్మది సమాధానాలు అనుగ్రహించి నీవే ముందుకు నడిపించమని నీ మహిమగల హస్తాలకు మిమ్మల్ని సమర్పిస్తూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.